Tirumala Tirupati Devasthanam కొత్త ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా Anil Kumar Singhal నియామకాన్ని పూర్తిగా స్వాగతించారు ప్రముఖ నటుడు Mohan Babu. అనిల్ సింఘాల్ తెలుగు రాష్ట్రాల్లో కలెక్టర్గా మంచి సేవలందించారని, ఆయన నిజాయితీపరుడని, అంకితభావం కలిగిన అధికారని Mohan Babu ప్రశంసించారు. టీటీడీ ఈవోగా సింఘాల్కు సంపూర్ణ సహకారం ఉంటుందన్నారు. కాగా అనిల్ సింఘాల్ను ఏపీ ప్రభుత్వం టీటీడీ చైర్మన్గా నియమించడం, ఆ వెంటనే ఉత్తరాదికి చెందిన వ్యక్తిని ఈ పోస్టులో నియమించారా అంటూ పలు విమర్శలు రావడం తెలిసిందే. ముఖ్యంగా Janasena పార్టీ అధినేత Pawan Kalyan ఈ విషయమై ఘాటుగా విమర్శించారు. టీటీడీ చైర్మన్గా నార్త్కు చెందిన IAS అధికారి నియామకానికి తాను వ్యతిరేకం కాదని, అయితే నార్త్లోని ప్రముఖ దేవాలయాల్లో ఒక సౌత్ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్లో ఎప్పుడైనా ఉన్నారా అని పవన్ ప్రశ్నించారు.